భూమి మీద ఉన్నప్పుడు ఒక వేటు, చంద్రుని మీద ఉన్నప్పుడు ఒక వేటు, అట్లా గ్రహాల మీద ఉన్నప్పుడు ఒక్కొక్క వేటు ఒక్కొక్క విధంగా చూపిస్తుందని మనం విన్నాం. సో ఇది ఎలా సాధ్యమైతే?
ఇప్పుడు మన సోలార్ సిస్టంలో మొత్తం టోటల్ వచ్చేసి 8 ప్లానెట్స్ ఉంటాయి. 8 ప్లానెట్స్లో ఒకే విధంగా ఉండదు గ్రావిటీ అనేది, ఒక్కొక్క ప్లానెట్లో ఒక్కోలాగా ఉంటుంది. సో గ్రావిటీ చేంజెస్ వల్ల వెయిట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక దాంట్లో మన వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది. నార్మల్గా ఎర్త్ వెయిట్ చూపిస్తుంది. సో తర్వాత నెక్స్ట్ ఇక్కడ బటన్స్ ఉంటాయి అన్నట్టు. సో బటన్ ప్రెస్ చేసినప్పుడు ఒక్కొక్క ప్లానెట్లో ఒక్కొక్క విధంగా వెయిట్ చూపిస్తుంది. సో ఎందుకు అలా ఆ విధంగా ఎందుకు వెయిట్ చూపిస్తుంది అంటే డిపెండ్ ఆన్ గ్రావిటీ వల్ల మనకు వెయిట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మాస్ అనేది ఒకేలాగా ఉంటుంది, బరువు అనేది ఒకే, అంటే మాస్ అని అంటాం, అది ఒకేలాగా ఉంటుంది. బరువే ఒక్కొక్క ప్లానెట్లో చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో ఒక్కొక్క ప్లానెట్లో గ్రావిటీ డిపెండెన్స్ వల్ల ప్లానెట్లో వెయిట్ పెరగడం అనేది తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ సార్ ఉన్నారు. సార్ నార్మల్ వెయిట్ వచ్చేసి ఎర్త్ వెయిట్ వచ్చేసి 62.9 ఉంది కదా ఎర్త్ వెయిట్. ఎర్త్ వెయిట్ వచ్చేసి 63 అట్లా ఉంది. సార్ ఇప్పుడు చేంజ్ అయింది, సార్ వెయిట్ అనేది చేంజ్ అయింది. మూన్కి వచ్చేసినప్పుడు మూన్ మీద సార్ వెయిట్ వచ్చేసి 10 kgs ఉంది. సో 10 kgs ఎందుకు అలా ఉంది అంటే ఇక్కడ గ్రావిటీ అనేది లో లెవెల్లో ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. సో ఎంత ఉంటుంది అంటే ఎర్త్తో కంపేర్ చేస్తే 1.1/6 ఉంటుంది. 1/6 ఉంటుంది కాబట్టి మూన్లో గ్రావిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది అన్నట్టు. వీనస్లో చూడండి, ఎర్త్ను వీనస్ కంపేర్ చేస్తే ఎర్త్లో 63 ఉంటే వీనస్ వచ్చేసి 56 ఉంటుంది అన్నట్టు. 8 పాయింట్ అంటే వీటికి గ్రావిటీ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఎర్త్ వచ్చేసి 9.8 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ ఉంటుంది. ఇప్పుడు వీనస్ 8 పాయింట్ అట్లా ఉంటుంది. నెక్స్ట్ మెర్క్యూరీ వచ్చేసి 3.7 ఉంటుంది. అందుకే వెయిట్ అనేది చాలా తగ్గింది. సో నెప్ట్యూన్ వచ్చేసి చూడండి, వెయిట్ అనేది హై అయింది, ఇప్పుడు పెరిగింది. సో ఎందుకు ఎలాగ పెరిగింది అంటే నెప్ట్యూన్లో గ్రావిటీ వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది. సో జీ వాల్యూ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ అనేది పెరిగింది. సో నెక్స్ట్ యురేనస్లో వెయిట్ వచ్చేసి 71 ఉంది. సో ఎర్త్ 63 ఉంటే యురేనస్ వచ్చేసి 71 ఉంది, అంటే ఎక్కువ ఉంది. అంటే ఇందులో కూడా గ్రావిటీ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ జూపిటర్కి వచ్చేసింది. సో జూపిటర్లో చూస్తే మనకు సోలార్ సిస్టంలో biggest planet Jupiter. So gravity value కూడా జూపిటర్లో హైయెస్ట్ ఉంటుంది అన్నట్టు. సో చూస్తే కంపేరింగ్ చేస్తే ఎర్త్తో కంపేర్ చేస్తే 2.5 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే ఇక్కడ వెయిట్ చూడండి, వెయిట్ చూస్తే 171, 172 అట్లా ఉంది అన్నట్టు. సో అక్కడ హైయెస్ట్ గ్రావిటీ జీ వాల్యూ ఉండడం వల్ల వెయిట్ అనేది ఎక్కువ ఉన్నది. సో నెక్స్ట్ మార్స్ వచ్చేసింది. మార్స్ జీ వాల్యూ అంటే మార్స్ గ్రావిటీ కూడా కొంచెం తక్కువనే ఉంటుంది. సో తక్కువ ఉండడం వల్ల 25 చూపిస్తుంది.